శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అయితే చాలామంది గవర్నమెంట్ ఉద్యోగము వస్తుందా లేదా అనే ప్రశ్నలు చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే దాంట్లో చాలా కారకాలను చూస్తూ ఉంటాము. అయితే కామన్గా చూసే కారకం ఏది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఇక్కడ ఈ వేలు ఏదైతే ఉందో ఇది రవి పర్వతాన్ని సూచిస్తుంది. ఇక్కడ మీకు ఒక స్ట్రేట్ లైన్ కొద్దిగా ఈ రకంగా మందంగా క్లియర్గా కనిపించేటట్టు ఉంటే వీరికి గవర్నమెంట్లో మంచి ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఒక ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ ఇంకా కొద్దిగా ఇందులో సగం ఈ రకంగా వచ్చింది అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకి గ్రేడ్ 1లో ఉండేటటువంటి ఉద్యోగాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ ఏదైతే కొద్దిగా వచ్చిందో వీరికి బి గ్రేడ్లో వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే కొద్దిగా చిన్నగా ఒక నొక్కులాగా వచ్చినట్లయితే సి గ్రేడ్ వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది మనం ఇది చూసి మాత్రమే చెప్పగలము. మరి వారి ఎడ్యుకేషన్ దీనిపైన చాలా కారకాలు పనిచేస్తూ ఉంటాయి. ఎందుకంటే వారి యొక్క విద్యా అర్హతలు ఏంటివి, మరియు వారు చదువుకున్నారా లేరా. ఇప్పుడు ఒక చదువు లేనటువంటి వ్యక్తికి ఈ రకంగా ఉన్నట్లయితే మరి నా గవర్నమెంట్ జాబ్ వస్తుంది కదా సార్, నా చేతిలో ఉంది లేదు అంటే మనము దీన్ని డిఫైన్ చేయలేము. అందుకనే దీనికి ఇంకా చాలా చాలా రకాలైన కారకాలను మనము చూసిన తర్వాతనే దీన్ని ఐడెంటిఫై చేయగలము. ఇది జనరల్గా మనం చూసేటటువంటి ఉద్యోగానికి సంబంధించినటువంటి రేఖలు మన చేతిలో. మనం మీకు క్వాలిఫికేషన్ ఉంది, అది ఉంది, మీ క్వాలిఫికేషన్ ఉంది, దానికి తగ్గ అర్హతలన్నీ ఉన్నాయి అంటే ఇలాంటివి కనుక ఉంటే మీకు వచ్చేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.